Praise the Lord. ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే. భారతదేశంలో ఉన్న వారికి, భూ ప్రపంచంలో ఉన్న వారందరికీ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే అంటే స్వాతంత్ర దినోత్సవంగా మనం ఈరోజు ఎంతో స్వేచ్ఛగా జరుపుకుంటున్నామంటే అది సహోదరులారా మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. గలతీ 5వ అధ్యాయం 13వ వచనం స్పష్టంగా చెప్పి ఉన్నాడండి. ఎందుకంటే ఆయన ఒక మాట ఇచ్చి ఉన్నాడు. ఏ మాట? ఆ స్వాతంత్రము శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరినొకడు దాసులై ఉండుడి. అంటే మనం ఏ విషయంగా జీవిస్తున్నామో ప్రతిదీ కూడా దేవుడు మనం ప్రేమ కలిగి దాసులై ఉండినట్టు జీవించమంటున్నాడు. ఎందుకంటే ప్రేమ కలిగి జీవించినట్లయితే తోటి వారి పట్ల అన్ని విషయాల్లో కూడా సహాయపడే వారిగా ఉంటామండి. ఎందుకు మనం మన భారతదేశంలో జీవిస్తున్నప్పుడు భారతదేశం మనకేం చేసిందని కాకుండా మనం దేశానికి ఏం చేసాం అన్నట్లు, అదేవిధంగా శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ఎటువంటి చెడు వ్యసనాలు కలిగి ఉన్నారో వాటి నుంచి సంపూర్ణ విడుదల పొందుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. ప్రతి ఒక్కరూ కూడా స్వతంత్రంలో ఉండుటకే పిలిచి ఉన్నావు తండ్రి. నీ మాట చొప్పున నాయన తండ్రి ఎటువంటి శారీరక క్రియలు హేతువు చేసుకొనుకోకుండా మా జీవితాల్లో ప్రతి ఒక్కరి కుటుంబాల్లో కూడా దర్శించి భారతదేశం నిమిత్తం ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరిని కోసం కూడా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను యేసయ్య. ఎవరు కూడా దుష్టుల మార్గం నడవకోకుండా నాయన తండ్రి ప్రతి విషయాల్లో కూడా నీ ఆలోచన చొప్పున నడుచుకునే కృప దయచేయమని, అపహాసులు కూర్చున్న చోట కూర్చోకుండా ప్రతి విషయాల్లో కూడా నీ సన్నిధిలో గడుపుడు కృపచూపమని, మరి ముఖ్యంగా నాయన తండ్రి భారతదేశ నిమిత్తం, అధికారుల నిమిత్తం, రాజుల నిమిత్తం, ప్రధానమంత్రి కోసం, ముఖ్యమంత్రి కోసం ప్రార్థన చేస్తున్నాం యేసయ్య. నీ ఆలోచన చొప్పున నడిపింపు దయచేయబడును గాక. వారి ప్రయాణాల్లో తోడై ఉండి మంచి ఆరోగ్యం దయచేయమని వేడుకుంటున్నాం యేసయ్య. నీ కృపతో దయతో నాయన ప్రతి ఒక్కరము కూడా శారీరక క్రియలుగా జీవించే వారము కాకోకుండా మరింతగా నీ ప్రేమ కలిగి జీవిస్తూ దీన మనసులై కలిగి జీవించే కృప దయచేయమని వేడుకుంటున్నాం యేసయ్య. ఎవరు ఎటువంటి విషయాలుగా నాయన చెడు వ్యసనాలకు బానిసత్వంగా బంధింపబడ్డారో బంధకాల నుంచి సంపూర్ణంగా ఈ క్షణమే సంపూర్ణ విడుదల కలుగును గాక నాయన. ప్రతి ఒక్కరి జీవితాల్లో ఎటువంటి స్వేచ్ఛను కోరుతున్నారు అటువంటి స్వేచ్ఛ నువ్వే సంపూర్ణంగా దయచేసి, అది ఉద్యోగమైన, వ్యాపారమైన, సంఘం సేవ నడిపింపైన, గర్భఫలం లేని వారికి గర్భఫలమైన, ప్రతి విషయాల్లో కూడా విదేశాలు వెళ్లాలనుకున్న వారు ఏ విషయంగా ప్రయత్నాలు చేస్తున్నారు అటువంటి విషయాల్లో నువ్వే స్వేచ్ఛనిచ్చి సహాయం దయచేయమని వేడుకున్నాము. నీ స్వేచ్ఛ మీద మేము ఏమి జీవించలేము యేసయ్య. కేవలం నీ కృపమాలంగానే నీ దయమూలంగానే నాయన తండ్రి మేము ప్రేమ కలిగి జీవించినట్లయితే తప్పకుండా ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదిస్తాను అంటున్నావు తండ్రి. ప్రతి ఒక్కరము కూడా నాయన దీనవస్త్రం ధరింపు చేసుకొని అందరి నిమిత్తం కూడా మనస్ఫూర్తిగా ప్రతిరోజు కూడా నిత్యం నాయన తండ్రి అధికారుల నిమిత్తం కోసం కూడా ప్రార్థనలో ప్రతి ఒక్కరి పట్ల కూడా కృపచూపమని వేడుకున్న భారతదేశ నిమిత్తం, ప్రపంచవ్యాప్తం కోసం, అధికారుల నిమిత్తం నాయన తండ్రి సంఘం సేవ నడిపింపు వారి పట్ల, అదేవిధంగా నాయన తండ్రి యూత్ నిమిత్తం ఎక్కడా కూడా చెడు వ్యసనాలు బానిసత్వంలో వెలకవకోకుండా ప్రతి ఒక్కరిని కూడా దర్శించి పెద్దవారి పట్ల, చిన్నవారి పట్ల, సహోదరులారా నన్ను ప్రతి ఒక్కరి పట్ల కూడా అందరి పట్ల నీ కృపతో, దయతో, మేలుతో నాయన తండ్రి చెడు వ్యసనం సంపూర్ణ విడుదలనిచ్చి నీ దీనవస్త్రం ప్రేమ కలిగి జీవించే కృప మా అందరికీ దయచమని, ఎటువంటి విషయాలుగా అద్భుత కార్యాలు చూడాలని ఆశపడుతున్నారు, అద్భుతమైన విజయాలు పొందుకోవాలని ఎదురు చూస్తున్నారు, ప్రతి ఒక్కరి పట్ల కూడా నీ దక్షిణ హస్తం చాపి నాయన తండ్రి నూరంతలుగా ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. Thank you Jesus. తండ్రి యొక్క ప్రేమయు, కుమారుని యొక్క కృపయు, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సావాసం సదాకాలము మనందరిపై నిలిచి ఉండును గాక. Amen, amen, amen. God bless you అండి.